హాయ్ హలో ఫ్రెండ్స్, సింపుల్గా యమ్మీగా చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ చేపల పులుసు కావాల్సినవి త్రీ ఆనియన్స్, టూ టమాటోస్, నాలుగు గ్రీన్ చిల్లీస్. ముందుగా ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి ముందుగా. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala ready చేసి పెట్టుకుందాం. ముందుగా ఓ బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. మెంతులు, లవంగాలు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పేస్టు కొంచెం బాగా ఫ్రై అయ్యాక టమోటాలు, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే చేపల పులుసు అంత టేస్టీగా బాగా చిక్కగా బాగా వస్తుంది. ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం ముందుగా. ఆనియన్, టమోటా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. ఈ కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి కాసేపు ఆయిల్. ఇవి కారం, ఉప్పు, పసుపు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత గరం మసాలా వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అది కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుందాం. ఈ మసాలాలు అన్నీ బాగా ఫ్రై చేసుకుంటే గ్రేవీ అనేది మంచిగా తిక్కుగా వచ్చింది. ముందుగా చింతపండు నానబెట్టుకున్న చింతపండుని పిప్పి లేకుండా వేరు చేసుకొని చింతపండు రసాన్ని రెడీ చేసి పెట్టుకుందాం. ఆ చింతపండు రసాన్ని కూడా ఈ మసాలాలో వేసుకొని ఉడికించుకుందాం. వాటర్ దానికి తగిన విధంగా, మనకు చేసే కర్రీకి తగిన విధంగా వాటర్ పోసుకుందాం. ఎక్కువ వాటర్ పోసుకోవాకండి, గ్రేవీ అనేది మరీ పలచగా అయిపోయింది. చూసుకొని కొంచెం వాటర్ పోసుకుంటే గ్రేవీ తిక్కుగా వచ్చింది. ఈ స్టేజీలో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని ఏమన్నా తక్కువైతే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ కొంచెం కారం తక్కువైందండి, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నా.
కారం యాడ్ చేసుకొని ఒకసారి పులుసు అంతా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ పోసుకోవాకండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసుకుంటే పులుసు పలచగా అయిపోయిద్ది. వాటర్ తక్కువ పోసుకుంటే ఉడికిన తర్వాత థిక్గా గ్రేవీగా వస్తుంది బాగా. ఒకసారి అన్నీ కలుపు కలబెట్టుకొని ప్లేట్ పెట్టుకొని పులుసు ఉడికించుకుందాం. ఓ టూ మినిట్స్ అయ్యాక పులుసు బాగా ఉడుకుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం చేప ముక్కలు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలను వేసుకొని పులుసులో ఉడికించుకుందాం. ఇలా పులుసు ఉడికిన తర్వాత ముక్కలు వేయడం వల్ల చేప ముక్క ఎక్కువగా ఉడికిపోయి ముక్క ఇరిగిపోవడం అట్లాంటి ప్రాబ్లం లేకుండా పులుసు ఉడికిన తర్వాత వేసుకుంటే ముక్క బాగా గట్టిగా ఉంటుంది. చేప ముక్కలన్నీ వేసిన తర్వాత గెంటి పెట్టకూడదండి. బా గిన్నెను మాత్రం క్లాత్ పెట్టుకొని కదుపుకుందాం. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. గెంటె యూస్ చేస్తే మాత్రం ముక్క ఇరిగిపోయిద్ది, కాబట్టి మనం బౌల్ని మాత్రం కదుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. మూత పెట్టి ఒకసారి ఉడికించుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఒకసారి చూద్దాం. పులుసు ఉడికితే ఆటోమేటిక్గా ఆయిల్ అంతా పైకి తేలిద్దండి. ఆ స్టేజీలో మనం కొత్తిమీర వేసుకొని ఓ టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుందాం. ఈ చేపల పులుసు అనేది ఉదయం చేసుకుంటే సాయంకాలం తింటే బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే సాయంకాలం చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తింటే ఆ చేపల పులుసు అనే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అయ్యిద్ది. అప్పటికప్పుడు చేసుకునే చేపల పులుసు కన్నా నెక్స్ట్ డే అలా తిన్నప్పుడు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా పులుసు ఉడికిన తర్వాత ముక్కేయడం వల్ల ముక్క కూడా ఇరిగిపోకుండా ఉంటుంది. ఈసారి చేపల పులుసుని ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో టేస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ చేపల పులుసు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Like చేయడం, షేర్ చేయడం మర్చిపోవకండి ఫ్రెండ్స్. Bye friends.